Hey guys, welcome back to our YouTube channel Food of Life. ఈరోజు మన Food of Life YouTube ఛానల్లో టేస్టీగా కుర్కురే చేసుకుందామండి. మక్రోనియా కుర్కురే. చూడండి, ఇంట్లో ఇలాంటి మక్రోనియా కనుక ఉంటే దీంతో చాలా అంటే చాలా టేస్టీగా జస్ట్ ఇన్ ఫైవ్ మనీ ఫైవ్ మినిట్స్లో కుర్కురే చేసేసుకోవచ్చండి. సో ఇలా ముందు కడాయి పెట్టేసుకొని ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకున్నానండి. అవి బాయిల్ అవ్వడానికి పెట్టేశాను. ఇవి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు నేను ఇలాంటి ఒక మకరోనియా తీసుకున్నాను. స్ప్రింగ్ స్ప్రింగ్ వచ్చి ఉన్నాయి ఇవి. ఇలాంటి మకరోనియా తీసి కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసి బాగా చల్లార్చాలి. ఇవి బాగా కొంచెం చల్లగా అవ్వాలండి. చూడండి, నేను ఇక్కడ కొంచెం పట్టి చూస్తున్నాను, మీకు టెస్ట్ కోసం చూపించాను. ఇలా కొంచెం ఉడికిపోయి ఉండాలి, మరీ ముద్ద ముద్దగా కాకుండా. ఇలా వేడి నీళ్ళలో తీయగానే మీరు చల్ల నీళ్ళలో వేసి దాని తర్వాత ఆరబెట్టండి దాన్ని. దాని తర్వాత రెండు స్పూన్ల కార్న్ పౌడరు, రెండు స్పూన్ల మైదా వేసి కొద్దిగా ఉప్పు వేసేసుకొని దీనికి కొంచెం కోటి కోటింగ్ అనేది ఇవ్వాలండి. ఉప్పు అనేది మరీ ఎక్కువ వేయద్దండి. తర్వాత మనం ఇంకో పౌడర్ చేస్తున్నాం, దాంట్లో కూడా వేసాం. సో దీని కోటింగ్ అనేది ఉప్పు కొంచెం మాత్రమే వేయండి. ఇలా కోట్ చేసుకున్న దాన్ని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా అంటే బాగా క్రిస్పీగా వచ్చేటట్టు వేయించేయండి. చూడండి, నేను ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో మ్యాగీ మసాలా, కొద్దిగా ఉప్పు. ఈ మ్యాగీ మసాలా దీనికి చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుందండి. దాంతోపాటు కొంచెం మిరియాల పౌడరు అండ్ దాంతోపాటు కొంచెం అంతా వేయించిన జీలకర్ర పౌడరు వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే అండి. సో మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఇక్కడ ఇలా సెకండ్ వాయి కూడా వేసేస్తున్నానండి. నాకు ఇది రెండు వాయిలు వచ్చినాయి. సో ఇలా ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసేసి ఫ్రై చేసేసుకొని ఇవి కూడా తీసేసుకోవాలండి. సో ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడరు ఒక టూ స్పూన్స్ ఆఫ్ వేసి ఇలా పైన ఒక లిడ్డు పెట్టేసి బాగా అంటే బాగా షేక్ చేయండి. ఇలా షేక్ చేస్తూ మిక్స్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. Thank you so much for you watching this video. ఒక్కసారి ట్రై చేసి recipe మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి friends, please. Thank you so much for.